పూజ చేసేటప్పుడు హారతి ఇస్తూ గంట ఎందుకు కొడతారు? ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉదయం లేదా సాయంత్రం వేళ పూజ చేసి దేవుడి ముందు దీపం వెలిగిస్తారు. పూజ సమయంలో దీపం వెలిగించడం దగ్గర నుంచి పువ్వులు సమర్పించడం వరకు ఒక్కోదానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. ఇది కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, భక్తికి, కృతజ్ఞతా భావానికి నిదర్శనం. దైవికంతో మనల్ని అనుసంధానించడానికి మార్గాలుగా ఉపయోగపడతాయి. దేవుడి చిత్రపటాలు లేదా విగ్రహాలకు పూలు సమర్పించడం, హారతి ఇచ్చేటప్పుడు గంట మోగించడం, దీపం పెట్టడం వంటివి చేస్తారు. కొంతమంది పూజ పూర్తయిన తర్వాత చివరగా కొబ్బరికాయ కొడతారు. వీటిలో ఏ ఒక్కటి లేకుండా పూజ పూర్తి కాదు. ఇవి లేకుండా పూజ అసంపూర్ణం. క్రమ పద్ధతిలో పూజ నిర్వహిస్తారు. అయితే ప్రతి ఒక్కదానికి ఒక్కో అర్థం ఉంది. గంట ఎందుకు మోగిస్తారు? దేవుడికి హారతి ఇచ్చే సమయంలో తప్పకుండా గంట మోగిస్తారు. ఒక చేత్తో హారతి ఇస్తూ మరొక చేత్తో గంట కొడతారు. ఈ గంటలు చేసే ధ్వని ఉత్పత్తి ప్రతికూల శక్తులు, దుష్ట శక్తులు దూరం చేస్తుందని నమ్ముతారు. ఈ గంట శబ్దం వినిపించే దూరం వరకు దుష్ట శక్తులు ప్రవేశించలేవని పురాణాలు చెబుతున్నాయి. అనేక సంస్కృతిలో గంట శబ్దం దైవిక ఉనికిని ఆహ్వానిస్తుంది. లయబద్ధంగా మోగించడం అనేది ఐక్యతకి ప్రతీక. ఇది ఆరాధకుల మనసుల్ని సమన్వయం చేస్తుంది. ఆధ్యాత్మిక అనుభవాన్ని పెంపొందిస్తుంది. గంటలు మోగించే ఆచారం దైవిక, ఆధ్యాత్మిక మేల్కొలుపుకి, పూజ చేసేందుకు పవిత్రమైన వాతావరణాన్ని సృష్టించడాన్ని సూచిస్తుంది. హారతి ఇవ్వడం వివిధ మత సంప్రదాయాలలో ఆర్తి చేసే ఆచారం వెనుక లోతైన ప్రాముఖ్యత కలిగి ఉంది. హారతి అనేది భక్తితో కూడిన ఒక ఆచారం. నెయ్యి లేదా కర్పూరంతో దీపం వెలిగిస్తారు. హారతి నుంచి వచ్చే కాంతి చీకటిని, అజ్ఞానాన్ని పారద్రోలుతుంది. దైవిక ఆశీర్వాదం కోసం సూచిస్తుంది. వృత్తాకారంలో హారతి ఇవ్వడం సృష్టి కొనసాగింపును సూచిస్తుంది. మతపరమైన ఆచారాలలో ముఖ్యమైనది ఆర్తి ఇవ్వడం. నెగటివ్ ఎనర్జీని తరిమేస్తుందని నమ్ముతారు. పూలు సమర్పించడం. పువ్వులు అందం, స్వచ్ఛత, అస్థిరమైన స్వభావానికి చిహ్నాలుగా పరిగణించబడతాయి. భక్తిని వ్యక్తీకరించే మార్గం ఇది. దేవతలకు పుష్పాలని సమర్పించడం అనేది దైవం ఉనికిని సూచిస్తుంది. దేవతల అనుగ్రహం పొందటం కోసం వారికి ఇష్టమైన పువ్వులు సమర్పిస్తారు. వాటి నుంచి వెలువడే సువాసన ఆధ్యాత్మిక స్వచ్ఛతకి నిదర్శనం. పుష్పాలని సమర్పించే ఆచారం భౌతిక, ఆధ్యాత్మికం మధ్య వంతెనగా మారుతుంది. దీపం వెలిగించడం. పూజ మొదలుపెట్టే ముందు దేవుడి ముందు తప్పనిసరిగా నూనె లేదా నెయ్యి దీపం వెలిగిస్తారు.
చీకటిని పారద్రోలి వెలుగుని జీవితంలోకి ఆహ్వానించడాన్ని సూచిస్తుంది. అజ్ఞానంపై కాంతి విజయాన్ని సూచిస్తుంది. మీ మనసులోని అంతరంగాన్ని ప్రకాశింపజేయడానికి ఇది దృశ్యరూపకం. దీపం వెలిగించడం అనేది దైవంతో పవిత్రమైన సంబంధాన్ని కలిగి ఉంటుంది. మానవ ఆత్మలోని కాంతి, చీకటి మధ్య ఉన్న పోరాటాన్ని సూచిస్తుంది. కొబ్బరికాయ పగలగొట్టడం. పూజ పూర్తి చేసిన తర్వాత కొబ్బరికాయ కొడతారు. కొబ్బరికాయ బయటి షెల్ మనలోని అహాన్ని, లోపల కొబ్బరి తెల్లని స్వచ్ఛమైన మనసుని సూచిస్తుంది. కొబ్బరికాయ పగలగొట్టడం అంటే మనలోని అహంకారాన్ని దేవుడి ముందు వదిలేయడం. కొన్ని సంస్కృతులలో కొబ్బరికాయ పగలగొట్టడం అనేది దైవిక దయ కోసం వినయం, భక్తి, ఆధ్యాత్మిక శుద్ధి కోసం చేసే ఒక ఆచార సంకేతం. మిత్రులారా, మరింత భక్తి సమాచారం కొరకు వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.